శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది మేము జపం చేస్తున్నప్పుడు కానీ, అంటే నాన్ వెజ్ మాంసాహారము తిని ఈ జపం కానీ ధ్యానం కానీ చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. అయితే ఇంకా చాలామంది ఏమడుగుతున్నారంటే, ఇప్పుడు అమ్మవారు వచ్చేవాళ్ళు నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా, అసలు చాలా అంటే కొంతమంది ఏమో తినాలంటున్నారు, కొంతమంది తినకూడదు అంటున్నారు, అసలు మాకు ఏం అర్థం కావట్లేదు అని చా అడగడం జరుగుతుంది. అయితే ఈరోజు దానికి కూడా మనము ఒక అంటే క్లియర్ అనేది చేసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ మనము అంటే ఇది చెప్పే ముందు నేను చాలామంది మేము దేవుణ్ణి నమ్ముతున్నాము, దేవుడిని నమ్ముతున్నాము అని అంటారు కదా. నేను దేవునే నమ్ముకున్నాను, ఎవరిని నమ్ముకోలే, అయినా నా కోరిక తీరడం లేదు, నాకు ఇబ్బందులు అవుతున్నాయి అంటున్నారు కదా. నిజంగా దేవుని నమ్ముకున్న వాళ్ళు ఎలా ఉంటారు? అయితే దేవుని నమ్ముకున్న వాళ్ళు మళ్ళా అంటే ఇట్లా వేరే వాళ్ళను అడగకూడదు అనమాట. సపోజ్ నన్ను అడుగుతున్నారు, నన్ను కూడా అంటే నా ఇట్లా అడగకూడదు. ఎందుకంటే దేవుడు మనము ఒక జాబ్కి రావాలని ఒక జాబ్కి అప్లై చేసినాం అనుకోండి, ఎగ్జాంపుల్గా చెప్తున్నా నేను, ఒక జాబ్కి అప్లై చేసినాం అనుకోండి, సో ఏదో దేవునికి మన ఇష్ట దైవమో మన కుల దైవమో సరే, మనం ఏ దేవుని మీద ఎక్కువ ఇష్టపడుతుంటామో ఆ దేవుణ్ణి గుడికి వెళ్తుంటాం, స్వామి నాకు పలానా జాబ్ రావాలి, పలానా జాబ్ రావాలి, నిన్నే నమ్ముకున్నా అని సంకల్పం చెప్పుకున్నాం. ఇంకా అది అంతటితోటే వదిలేసేయాలి. ఇంకా అంటే ఆ విషయము నీకు దేవుడికి మాత్రమే తెలియాలి, ఇంకా ఎవరికి తెలియని అవసరం లేదు. అయితే అప్పుడు ఏం జరుగుతుంది అంటే, దేవుడు కూడా మనం దేవుని మీద ఒక సంకల్పం చేసినప్పుడు దేవుడు మనల్ని ఒక బిడ్డగా భావిస్తాడు. బిడ్డగా భావించి చూద్దాం, నన్ను నమ్మిండు, నా మీద ఒక బాధ్యత పెట్టిండు కదా, నేను నన్ను ఎంతవరకు నమ్ముతున్నాడు అంటే ఈ కోరిక తీరాలి అంటే ఎంతవరకు నన్ను నమ్ముతున్నాడు అనేది కూడా దేవుడు అనేది మనకు పరీక్ష అనేది పెడుతుంటాడు. ఎందుకంటే ఒక మంచి జాబు రావాలని మనం కోరినప్పుడు మళ్ళీ ఆ పరీక్షలో మనము నెగ్గాలి అంటే ఇప్పుడు రేపు జాబ్ వస్తుంది, జాబ్ వచ్చిన తర్వాత అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, అవి తట్టుకోలేదనుకో అప్పుడు ఏమవుతుంది, వేస్టే కదా, వృధా కదా, మనము అడిగి వృధా, దేవుడు ఇచ్చి వృధా, అంత వృధా అని అయిపోతుంది. కాబట్టి ఆయన ఎంతవరకు ఓపిక పడతాడు, రేపు నేను ఈ జాబ్ ఇస్తా, జాబ్లో కొన్ని మెలకువలు వస్తాయి, ఏమొస్తాయో మనకు తెలియదు, కానీ దాని నుంచి ఏం ప్రాబ్లమ్స్ వస్తాయో దేవుడికి అనేది తెలుసు కదా. తెలుసు కాబట్టి ఎలా తట్టుకుంటాడు, అసలు నన్ను ఎంతవరకు నమ్ముతున్నాడు అనే దాని మీద పరీక్ష అనేది చేస్తుంటాడు. అందుకే మనకు ఇట్లా మనం దేవుని నమ్ముకొని ఉంటే ఏదో జాబు వచ్చినట్లు చేస్తుంటాడు, వస్తుంది అంటాడు, మళ్ళీ ఏదో గ్యాప్ చేస్తాడు, అంతలో ఇట్లా కొన్నిసార్లు చేస్తుంటాడు. మనం ఏమనుకుంటాము అంటే ఇంకా మనకు అప్పుడు మనము దేవుని మీదనే భారం వేసి ఉండాలి, స్వామి ఎందుకు నాకు ఇలా వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది అని మనం దేవునితోటే మొరపెట్టుకోవాలి. అంతేగాని ఇంకా కనిపించిన వాళ్ళతోటి కనిపించిన గుడికి ఇట్లాంటి టైంలోనే మనకు ఈ సోషల్ మీడియాలో కానీ లేకపోతే ఎవరో ఒకరు మీకు ఇట్లా జరుగుతుంది కదా, ఏదో కర్మ చేసుకుంటావు ఇట్లా చెప్తూ ఉంటారు చాలామంది. మనము ఇట్లే ఎవరికన్నా తెలియక ఇన్ని రోజులు ఆ జాబ్ వస్తలేదు అంటే ఈ పలానా మొక్కుకున్న అవసరం అంటే పలానా గురువు గారు అని చెప్తుంటారు, పలానా గుడికి పో అని చెప్తాడు, అక్కడ ఆ స్వామీజీ చెప్తా అంటుంటాడు, లేకపోతే ఆ గుడికి పోతే వస్తుందని, ఇట్లాంటివి కూడా మనకు దేవుడే కల్పిస్తుంటాడు, మన కంటన పడిపిస్తుంటాడు. అప్పుడు కూడా నువ్వు ఎవరిని నమ్మకుండా నేను ఎక్కడ పోను, నేను నమ్మింది దేవుణ్ణి, ఆయన ఇస్తే తీసుకుంటా లేకపోతే లేదని నువ్వు అదే నమ్మకంతో అదే సంకల్పంతో నువ్వు మీ నువ్వు ఆ దేవుణ్ణి నమ్మితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నీకు రేపటి నాడు ఆ జాబ్ నుంచి ఏం ప్రాబ్లమ్స్ రాకుండా ఆ జాబు వచ్చే అవకాశం ఉంది. కానీ మనం పది తోవల అంటే సగం సగమే నమ్ముతాం, ఎవ్వరము కంప్లీట్గా దేవుని మీద భారం వేసి నమ్మి ఉంటలేము. సగం సగం నమ్మడం, ఈ సగం సగం నమ్మడం వల్లనే మన దృష్టి అనేది పక్కకు పోతుంది. అంటే వాళ్ళు అక్కడ పోవాలి ఇక్కడ పోవాలి, వాళ్ళని అడుగుతాం వీళ్ళని అడుగుతాం, అది మొత్తానికి రానే రాదు, వదిలేస్తాం. అంతే కదా. భార్య ఇప్పుడు ఒక గురువు శిశువుని బాగా పరీక్షిస్తాడు కదా, పరీక్షించిన తర్వాతనే అతడు ఒక ఇత గురుస్థానానికి పొందుతాడు అన్నప్పుడు మాత్రమే అతనికి కొన్ని మంత్ర ఉపదేశం ఇస్తాడు. కొన్ని అంటే కొన్ని అంటే కొన్నిటిని ఆయన అప్పచెప్తాడు, లేకపోతే వృధా అవుతుంది, వేస్ట్ అయిపోతాయి. కాబట్టి దానివల్ల ప్రమాదం కూడా ఉంటుంది అతనికి. కాబట్టి మనము దేవుడు కూడా తొందరగా మనకి ఇయ్యడు. చాలామంది ఇక్కడే పొరపాటు చేస్తున్నారు, ఏదో నమ్మినాము అన్నట్లు ఉంటున్నారు, మళ్ళా పక్క దోవలు పడుతున్నారు. ఎక్కడ పోవద్దు, ఎవరిని అడగొద్దు, మీకు అంత వీలుంటే దేవునితోటి కొట్లాడండి, దేవునితోటి మాట్లాడండి, నిన్నే నమ్ముకున్నా ఎందుకు ఇలా చేస్తున్నావని. గో ఒక్క వారం రోజులు నెల రోజులు లేటు కావచ్చు, కానీ వచ్చింది మాత్రం పక్క మనకు మంచి జరుగుతుంది. మన జీవితంలో స్థిరపడేది ఆ విధంగా వస్తుంది. రేపటి నాడు దేవుడు మెచ్చి మనకు ఒక జాబు మనకి ఇచ్చిందంటే ఆ జాబులో రేపు ఏమన్నా మెలు మనకు తెలియకుండా మన ఇంట్లో ఉన్న వాళ్ళు ఏమైనా చేస్తున్నాం, మన దాని నుంచి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా దానికి ఒక సొల్యూషన్ ఎంబడే మనకు తెలిసేలా చేస్తాడనమాట. కాబట్టి మనము దేవుని అనేది పూర్తిగా నమ్మాలి. మా ఈ బాబాలను గురువులను మాట్లాంటోళ్ళను ఎవరిని ఎవరిని నమ్మ అవసరం లేదు. మీరు ఒక సంకల్పం దేవుని మీద పెట్టినప్పుడు ఖచ్చితంగా మనము ఇంకా మళ్ళీ మూడో వ్యక్తికి తెలియకూడదు. పోరాడదాం, అడుగుదాం, రోజు అడుగుదాము, రోజు మన ప్రయత్నం మనం చేద్దాము, ఖచ్చితంగా వస్తుంది. అయితే ఈరోజు నేను అయితే మాంసాహారం తినాలా తినకూడదా అనేది, మాంసాహారము తినొచ్చు, తప్పేమీ లేదు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఈ భక్తి మార్గంలో పోయి మాంసాహారం తినొద్దు అదొక పాపం అంటున్నారు. కానీ అందరం పాపం అని కూర్చున్నాం అనుకోండి, మనకు దైవభక్తి ఎంత ముఖ్యమో దేశభక్తి కూడా అంతే ఉండాలి. ఎందుకంటే దేశము అనేది మనకు ఒక ఇల్లు. ఇప్పుడు మనం సొంత ఇల్లు ఉందనుకోండి, సొంత ఇంట్లో మనం ఎంత ధైర్యంగా కూర్చుంటాం చెప్పండి. మన దేశం కూడా బాగుంటేనే మనం దేశంలో ధైర్యంగా మనము ఉండగలుగుతాం. అంతేగాని లేకపోతే ఎవడో ఒకడు వస్తాడు, దేశాన్ని దోచుకపోతాడు. మనం కూడా అంతే కదా, ఇంట్లో కూడా ఎవరిని పడితే వాళ్ళని మన సొంత ఇల్లు అనుకోండి, ఎవరిని పడితే వాళ్ళని రా రప్పించుకున్నాం అనుకోండి, అట్లా వచ్చినప్పుడు ఏమవుతుంది, ఏదో ఒక రోజు మనకి ఎసరు పెట్టి మన ఇల్లు కూడా లాక్కెళ్ళిపోతాడు. కాబట్టి మనకు హండ్రెడ్ పర్సెంట్ ఇంకా నిజానికి చెప్పాలంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకు దేశభక్తి ఉండాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మనకు దైవభక్తి ఉండాలి. మనం దేశాన్ని మంచి చేస్తూ మన చుట్టుపక్కల వాళ్ళు మన రాష్ట్రాల్లో, జిల్లాలో, మన మన ఊర్లలో మనం ఒక మంచి పని చేసుకుంటూ పోతూ ఉంటేనే మనకు దేవుడు అనేది మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి అంటే దేశాన్ని కాపాడాలి అంటే ఇప్పుడు ఆర్మీలో ఉన్నారు, ఆర్మీలో మీరు బాగా చూడండి, ఆర్మీకి వెళ్ళే వాళ్ళు కానీ ఈ పోలీస్లో వెళ్ళే వాళ్ళు కానీ, అయితే వాళ్ళు ఈ ఈ డాక్టర్స్ కానీ వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళని బాగా గమనించండి. పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళే ఆర్మీలో ఎక్కువగా స్థిరపడతాడు. అంటే ఆర్మీ పల్లెటూరులో అన్నీ తింటారు, నాన్ వెజ్ తింటారు వాళ్ళు, అన్నీ తింటారు వాళ్ళు. రో వాళ్ళు ఒక ధైర్యంతో ఉంటారు. నాన్ వెజ్ తినకపోతే మనకు రోషం అనేది ఉండదు, రోషం అనేది తగ్గిపోతుంది. కాబట్టి చూడండి, మళ్ళీ ఇప్పుడు మనకి ఈ బ్రాహ్మణ్స్ కానీ లేకపోతే వైష్ వైష్ణవులు కానీ వాళ్ళు తినరు కాబట్టి వాళ్ళు ఎక్కువగా ఈ ఆర్మీ జాబ్లకు వాళ్ళు ఎక్కువగా ఇష్టపడరు. అదేవిధంగా వాళ్ళు ఈ పోలీసులకు కానీ అంటే ఇట్లాంటివి వాటికి వాళ్ళు అంతగా ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళకు కొంచెము వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి కానీ ఇట్లాంటి ధైర్యంగా ఉన్న వాటికి వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు ఇష్టపడరు. వాళ్ళు అంత ధైర్యంగా కూడా పోట్లాడలేరు. అప్పుడే తెలుసుకోవచ్చు ఎవరైతే ఈ నాన్ వెజ్ తింటారో వాళ్ళకు రోషం అనేది, పౌరుషం అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళే మనకు ఆర్మీలో అందరు వీళ్ళే ఉంటారు. కంపల్సరీ నాన్ వెజ్ అంటే రోజు తినం కదా, ఏదో ఒక రోజు తింటాము, అంతేగాని రోజు తినుకుంటూ పోతే మనకే లాస్. కాబట్టి అంటే మన శరీరమే ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందుకే దే మన పూర్వీకులు పెద్దల నుంచి కూడా ఏ వర్గం వాళ్ళు అంటే ఎవరు తినాలి ఎవరు తినకూడదని క్లియర్గా మనకు చెప్పిపోయిండ్రు. వాళ్ళు మాత్రమే తినాలి, మిగతా తినొద్దు అనే వాళ్ళు తినకూడదు, అంతే. అందరం తినొచ్చు, తప్పేం లేదు. ఇక్కడ మనకు ఈ దేవుడు వచ్చే వాళ్ళు కానీ, ఎప్పుడు దేవుని పూజించే వాళ్ళు కానీ, లేకపోతే ఏదైనా మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు కానీ, ఇక్కడ మనము సరే ఇప్పుడు మనకు ఎల్లమ్మలు, పోచమ్మలు, మైసమ్మలు ఉన్నావు. ఖచ్చితంగా వీళ్ళకు ఏదో అంటే అమ్మవారిని మనం పండుగలు చేస్తుంటే కొన్ని దేవతలను మనము శాంతించు అంటే శాంతిపరచుకోవాలి. కాబట్టి అంటే అమ్మవారి పండుగ జరి ఇప్పుడు ఒక మనిషి ఒక మన మనము ఏదో ఒక మంచి పని చేస్తున్నాం అనుకోండి, చేసినప్పుడు కొన్ని దుష్ట శక్తులు మన చుట్టూ వాళ్తాయి. వాళ్ళు మనం ఏం మనల్ని ఏం చేస్తుంటవి, మనల్ని ముందుకు పోకుండా ప్రయత్నిస్తుంటాయి. అంటే ఆ పని వల్ల వీళ్ళకు ఏదో మంచి జరుగుతుంది, పోనివ్వకూడదు అని మనని ఎంకి లాకేస్తుంటారు. అంతే అమ్మవార్ల పండుగలు కూడా మనం చేసేటప్పుడు కొన్ని ఆత్మశక్తులు అనేటివి తిరుగుతూ ఉంటాయి. వాటికి శాంతి ఏంటిదంటే ఇవే, ఈ రక్తాలు ఇవి. అవి అమ్మవారి లాగా మంచి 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 భోజనాలు తినవు కదా, పిండి వంటలు, ఈ ఆత్మలు ఇవే తింటాయి. కాబట్టి వాటి కోసం మనం బలిస్తుంటాము. అది మనకు మనకు మన ఈ ఎల్లమ్మ పండుగలో వాటిలో కొన్ని కథలో పురాణాల్లో చెప్ చెప్పిండ్రు అనమాట.
ఇంకొక విషయానికి వస్తే మన అంటే మన స్వార్థం కోసం కూడా అమ్మవార్ల దగ్గర కోస్తాం. అయితే అమ్మవార్లు ఎక్కడ పండుగలు అంటే ఈ నాన్ వెజ్ కొయ్యాలి, బలి ఇవ్వాలి కానీ ఎప్పుడు కోరవు. ఈ ఆత్మల కోసమే మనము దాన్ని బలిస్తాము. అప్పుడు కూడా అమ్మవారి ముందు కొయ్యము, పక్కకు తీసుకెళ్ళి కోస్తాం. మన అమ్మవారికి చూపించి అమ్మవారికి అంటే ఆత్మలను మా ఎంబడి రాకుండా నువ్వే చూసుకోమ్మా, మేము ఇవి బలిస్తున్నాము అని చెప్పి మనము కోస్తాం అన్నమాట. అయితే ఇవి కొన్ని వర్గాల వాళ్ళు చేస్తారు. ఆ వర్గాల వాళ్ళు చేసుకోవచ్చు, అది పూర్వం నుంచి ఉంది కాబట్టి దాంట్లో తప్పేమీ లేదు. చాలామంది ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళు వచ్చి బలిస్తున్నారు బలిస్తున్నారు. నిజానికి చెప్పాలంటే మనము ఒక అంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకు మనకు అట్లే నమ్మిన వాళ్ళకు మనకి ఏమవుతుంది అంటే ఒక జీవి ఇంట్లో ఎవరినైనా తిట్టాలన్నా మనకు బాధ అనిపిస్తుంది. అంటే అంత సున్నితంగా మారిపోతుంది మనసు అనేది. ఎవరినైనా కొట్టాలన్నా అంత ఇది అనిపి అంటే మళ్ళీ తిరిగి తిట్టాలనిపించదు. ఒక జీవి చిన్న చీమని చంపాలన్నా దోమని చంపాలన్నా మనకు ఏం చంపుదాంలే అనే ఫీలింగ్, అంటే అంత ఇదిగా అయిపోతాం అన్నమాట. అట్లా అందరం అట్లాగే ఉన్నామనుకోండి, రేపు దేశం మీద ఇతరులు ఇతర దేశస్తులు వచ్చి పడతారు. అప్పుడు మనము అందరము కట్టగట్టుకొని పోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరు ఏ వృత్తిలో ఉండి ఎవరు తినాలో వాళ్ళు ఖచ్చితంగా తినాలి, తప్పు ఏమీ ఉండదు. అయితే ఈ మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు తినకూడదు అంటారు. అంటే ఎందుకంటే కొన్నిటిని మనము అంటే కొన్ని ఉపదేశాలు తీసుకున్న వాళ్ళు తినకూడదు, అది పడదనమాట. ఈ నాన్ వెజ్ తింటే ఏమవుతుంది అంటే కొంచెము నాలుక మందం అవుతుంది, అంటే ఈ మంత్రము సరిగా పలకలేరు, అదేవిధంగా కొంచెం బద్ధకంగా ఉంటుంది. అంతే కదా. ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే ఈ మటన్ కానీ చికెన్ కానీ తిన్నప్పుడు ఏమవుతుంది, మరుసటి రోజు చూడండి మీకు పై మబ్బుగా ఉంటుంది. రోజు ఉన్నంత ఫ్రీగా ఉండ అంటే అరగడానికి లేట్ అవుతుంది కాబట్టి మనకు పై మబ్బుగా ఉంటుంది. ఇట్లే మనము ఎంబడెంబడే తిన్నామనుకోండి, ఆ లాస్ట్కు మనకు కాళ్ళు చేతులు కూడా నడవడానికి ఇబ్బందులు అవుతాయి. కాబట్టి మీకు ఎప్పుడో వారానికి ఒకసారో అది ఒక పూటనో ఇట్లా కొంచెం కొంచెం అనేది తింటేనే మన లోపల కొంచెం పౌరుషం అనేది వస్తుంది. అప్పుడు వేరే వాళ్ళ మీద కొట్లాడడానికి మనకు ధైర్యం అనేది ఉంటుంది. లేకపోతే మాత్రము ఇంకా అందరం దైవభక్తి అనుకుంటా కూర్చుంటే మాత్రము మనము మనకు దేశభక్తి పోయి ఏదో ఒక రోజు మనమే ఇబ్బందుల పాలవుతాం. కాబట్టి మనకు నిజానికి చెప్పాలంటే నా నా వరకైతే నేను చెప్తా, ఇది ఎవరికి నచ్చుతుందో నచ్చదో నాకు తెలియదు, కానీ ట్వంటీ సెవెంటీ హండ్రెడ్ పర్సెంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మన మాత్రమే మనకు దైవభక్తి అనేది ఉండాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకు దేశభక్తి ఉండాలి. దేశాన్ని మనం కాపాడుకుంటేనే దేవుడు మనని రక్షిస్తాడు. ఒక సొంత ఇల్లు ఏ విధంగా మనం కోరుకుంటున్నామో మనం బతకాలంటే దేశం కూడా మనకు ఉండాలి. కాబట్టి కాబట్టి తప్పకుండా తినొచ్చు. కొంతమందికి దేవుడు వచ్చే వాళ్ళకు కొంతమందికి పడదు. ఈ బాపనింటి ఎల్లమ్మ అని అంటుంటారు కదా, బాపనింటి ఎల్లమ్మ కానీ కొన్ని ఈ కొన్ని అమ్మ శివుడు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, శివుడు వచ్చే వాళ్ళు కూడా తింటారు. వాళ్ళు ఇంకా నా ఇది డ్రింక్స్ కూడా చేస్తుంటారు వాళ్ళకి. కానీ ఖచ్చితంగా అయితే ఈ బాపనింటి ఎల్లమ్మ ఉన్న వాళ్ళకి మాత్రమే నాన్ వెజ్ తింటే పడదు. వాళ్ళు ఒక్కరే కొంచెం ఇబ్బందులు పడతారు. కానీ మిగతా వాళ్ళు ఎవ్వరికి దీనివల్ల ప్రాబ్లమ్ ఉండదు. వాళ్ళలో ఇంకా దై ఎందుకంటే వాళ్ళలో ఎక్కువ దైవభక్తి ఉంటే మాత్రమే వాళ్ళకు కొంచెం తిన్నప్పుడు ఏదో కొంచెం ఇబ్బంది కావడము, ఇట్లా కొంచెం బంద్ చేసుకుంటే మంచిది అనే ఫీలింగ్ తోటి ఉంటారు. కానీ తింటే ఏమీ కాదు మీకు, దానివల్ల దేవుడు ఇబ్బంది అనేది ఏమీ చేయడు. ఎందుకంటే అది కొన్ని వర్గాల వాళ్ళు తిన తినొచ్చు కాబట్టి, ఆ వర్గంలో మనం ఉన్నాం కాబట్టి తినొచ్చు, తప్పేం లేదు. ఈ మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తినకూడదు. ఎందుకంటే మంత్రం అనేది సరిగా పలకలేరు. ఇప్పుడు చూడండి, మనము రోజు లలితా సహస్రనామం చదువుతాం కదా, చదివేటప్పుడు మనకు ఈ నాన్ వెజ్ ఎక్కువ తినే వాళ్ళకు తొందరగా పలకలేము మనము. అంటే కొన్ని దాంట్లో ఉన్న కొన్ని పదాలను మనకు పలకకుండా అవుతారు. అదేవిధంగా తినని వాళ్ళు చూడండి, బ్రాహ్మణ్స్ కానీ లేకపోతే కొంతమంది మేము పుట్టుకతోటే మాకు అలవాటు లేదనుకున్న వాళ్ళు వాళ్ళు మంచిగా చదువుతారు. మన అంతటోళ్ళం మనం తింటుంటాం కాబట్టి మనం ఏం చేస్తామంటే కొంచెం మా మా చదవలేకపోతాం, కొన్ని తోళ్ళ తప్పులు పోతూ ఉంటాయి, ఇట్లా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మంత్రోపదేశము అది కూడా మనము ఈ బ్రాహ్మణ్స్ తోటి కొన్ని నియమాలతోటి మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు మాత్రమే తినకూడదు, మిగతా వాళ్ళు అందరూ తినొచ్చు, తప్పేముండదు. దే అన్నిటికీ మనము దైవభక్తిని ముందుకు వేసుకున్నామంటే మనం కూడా ఇబ్బందులో పాలవుతాం. కాబట్టి మనము మన భవిష్యత్తు తరాలు కూడా మన మన దేశం కూడా మనకు చాలా అవసరం. కాబట్టి మనకు కూడా కొట్లాడాలి, పోట్లాడాలి అంటే అందరితోటి కొట్లాడమని కాదు, మన దగ్గరికి ఎవరికన్నా మన మీదికి మన తప్పు లేకుండా వచ్చినప్పుడు వాళ్ళతో పోట్లాడాలి అంటే మనకు కొంచెం ధైర్యం అనేది ఉండాలి కదా. ఏది లేకుండా ఉన్నామంటే ఇంకా మనని తొక్కేస్తారు. కాబట్టి దానికోసమన్నా మనం తినక తప్పదు. చాలామంది తినాలి అయితే ఈ జపం కానీ ధ్యానం కానీ, అయితే ధ్యా ధ్యానం చేసుకోవచ్చు, తప్పేముండదు. ధ్యానం చేసుకున్న మనకు మంత్రం అనేది మనం ఏం చేస్తాము, మనసులో స్మరిస్తాము, బయటికి రాదు, పెదవులు కూడా ఆడవు మనకు, మన ఇష్టం కళ్ళు తెరుచుకొని కూడా లోపల మనసులో స్మరిస్తూ ఉండొచ్చు. కానీ జపం చేస్తున్నప్పుడు ఏమవుతుంది, మనం జపమాల అనేది తీసుకుంటాం. లేదు నేను జపమాల తీసుకోను, జపమాల తీసుకో అయితే నాన్ వెజ్ తిండి కూడా మీరు ఈ ధ్యానం చేయొచ్చు. కానీ జపమాల లేకుండా చేయండి, జపమాల లేకుండా కూర్చొని ధ్యానం లాగానే చేయండి. కళ్ళు తెరిచన్నా మూసుకోనన్నా మీ ఇష్టము. దీని కూడా తప్పు, బయటికి పలుకుతే తప్పు, బయటికి పలుకొద్దు, పెదవులు ఆడకూడదు. మీరు నిష్టగా అయితే జపమాల పట్టుకోకూడదు ఆ టైంలో. మీరు స్నానం చేసి దేవుడి దగ్గర నిష్టగా ఉన్నప్పుడు మాత్రమే మీరు జపమాల పట్టుకొని చేయాలి. లేదంటే మాత్రం జపమాల పట్టుకోకుండా మీ ఇష్టం, మీరు ఎక్కడైనా నాన్ వెజ్ తిన్నా, మీరు బాత్రూంలో ఉన్నా, మీరు ఇంకేమైనా పని చేస్తున్నా మనసులో స్మరించడానికి తప్పేముండదు. ఎందుకంటే మన మనసుకు అనేది కులము గోత్రము అవన్నీ ఏవి ఉండవు.
దానికి ఒకటి అనేది ఏమి ఉండదు కాబట్టి మనం మనసులో స్మరిస్తున్నాం కాబట్టి తప్పేమీ ఉండదు. బయటికి పలుకుతేనే ఒక మా మాట వస్తుందంటే ఒక మనిషి మాట్లాడుతున్నాడు కాబట్టి దానికి ఇబ్బందులు అనేది వస్తాయి. కాబట్టి నాన్ వెజ్ తిన్న మీరు జపము ధ్యానము చేసుకోవచ్చు. ధ్యానం జపం మాత్రము జపమాలతోటి చేసుకోకూడదు, తప్పేమి ఉండదు. ఇది మీకు ఈరోజు చాలామంది నాన్ వెజ్ తింటున్నాము, ఈ జపం చేయొచ్చా, లేకపోతే తిన్న జపమాల ఇవి అంటే. అయితే ఇంకొక విషయము, ఈ రుద్రాక్షమాల వేసుకున్న వాళ్ళు కూడా నాన్ వెజ్ తినకూడదు. రుద్రాక్షమాల వేసుకుంటే వేసుకున్నాము అంటే సాక్షాత్ మనము శివుని మెడలో వేసుకున్నట్లు. అది కూడా కొన్ని నియమాలు ఉంటాయి. రుద్రాక్ష వేసుకున్నాము అంటే కొన్ని, అందుకే చాలామంది రుద్రాక్షమాలలు ధరించారు. కొంతమంది ఏమో చిన్న పిల్లలకు అంటే కొంచెం ఏజ్లో ఉన్న వాళ్ళకు రుద్రాక్షమాలలు వేస్తున్నారు. వాళ్ళేమో ఇష్టం వచ్చినట్లు హోటల్లో పోటీ తినడము, తాగడము, అట్లాంటి వాళ్ళకి ఇలాంటి ఇబ్బందులు ఎక్కువగా వస్తాయి. వా అలాంటి వాళ్ళ ఇంట్లో చూడండి ఎప్పుడు గొడవలే ఉంటాయి. రుద్రాక్షమాలలు వేసుకొని నాన్ వెజ్లు తినడము, ఈ లేకపోతే ఈ డ్రింక్స్ చేయడము, ఇవన్నీ చేస్తున్నారు అంటే ఆ ఇంట్లో ఎప్పుడు గొడవలే. వాళ్ళు ఎన్ని పరిహారాలు కాదు, వాళ్ళ ఇంట్లో దేవుడు వచ్చి కూర్చున్నా అంటే అలాంటి గొడవలు అనేటివి పోవన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఒక తప్పు చేస్తున్నారు కాబట్టి. కాబట్టి ఏది ఏమైనా సరే మనము ఒక మంచి పని చేస్తున్నాము అంటే దానికి కొన్ని ఎవరు ఇప్పుడు చాలామంది ఈ స్వామీజీలు కానీ మాలాంటి వాళ్ళు కానీ కొంతమంది గురువులు, కొంతమంది బాబాలు, ఎవరో ఒకరు ఎక్కువ తంత్ర విద్యలు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం కదా. ఇప్పుడు నేనైనా ఇప్పుడు నిన్ను ఒకటి చెప్పినా నేను ఒక అది కూడా అంటే ఒక దిష్టి తీసుకోవడం అంటే అది కూడా ఒక తంత్రశాస్త్రమే కదా. అంటే ఇలాంటివి చెప్తున్నాము అంటే కొన్ని నియమాలు అనేటివి పాటించాలి. లేదు అనుకుంటే మాత్రం మనం దేవుని మీద భారం వేసుకొని మన పని మనం చేసుకుంటూ పోయేది ఉత్తమం నన్ను అడిగితే మాత్రం. అయితే ఈ మళ్ళీ మీరు ఈ తంత్రాలు ఈ పూజలు ఎందుకంటే మాది మాకు ఉంటుంది కదా. ఇప్పుడు ఎవరో ఒకరు ఒక పీఠం పెట్టుకున్నారనుకోండి, ఓ పీఠము నడవాలి అంటే కొన్ని చెప్పాలి అంతే కదా. సరే ఇప్పుడు నేనంటే ఏం పెట్టుకోలే, సరే చెప్తే చెప్తా లేకపోతే లేదు అని నేను అనుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది గుడులు కట్టుకుంటారు, అక్కడ ఒక పీఠం అనేది ఏర్పరచుకుంటారు. మళ్ళీ ఆ పీఠము ఏర్పరచుకున్నప్పుడు ఆ పీఠంకి పది మంది రావాలి అంటే ఇలాంటి తంత్ర విద్యలన్నీ చెప్పాలి. ఇలాంటి తంత్ర విద్యలు చెప్తేనే మనం ఏం చేస్తాం, నమ్ముతాం అంతే కదా. నమ్మి ఓహో అక్కడ పోతే ఇది అవుతుందంట, దాన్ని పట్టుకుంటే ఇది పోతుందంట, అక్కడ దర్శిస్తే చాలు మనకి ఏదో అవుతుందంట అని కట్టలు కట్టుకొని పోతూ ఉంటాం అన్నమాట. అందుకే మనం మామూలుగా నిజానికి చెప్పాలంటే ఈ తంత్ర విద్యలకు పోయే బదులు దేవుని ఇంట్లో ఉన్న దేవుని నమ్ముకొని గుడిలో ఉన్న దేవుని నమ్ముకొని పోతే ఏమి ఇబ్బందులు ఉండవు. మనం అంతా సగం సగం నమ్ముతాం, పూర్తిగా నమ్మమన్నమాట. పూర్తిగా భారం వేస్తే ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది. అనుక్షణం మనల్ని రక్షిస్తూ ఉంటాడు. మీరు ఏదో దూరం మనకేమనిపిస్తుంది అంటే ఆ కోరిక తీరాలి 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 అని తొందర ఉంటుంది, దానివల్ల ఇబ్బంది అవుతుంది. కానీ లేకపోతే అది దానివల్ల మనకు మనకు రోజు రక్షణ ఉంటుంది, మనకు తీరాల్సిన కోరిక తీ ఖచ్చితంగా తీరుతుంది. ఈ సగం సగం నమ్మడం వల్లనే మనకు ఇబ్బందులు వస్తాయి. చూడండి, ఇప్పుడు పిల్లలు చాలామంది పిల్లలు ఉంటారు కదా ఇంట్లో, చిన్న పిల్లలు ఉంటే చిన్న పిల్లలను మనము ఏదో ఒక వస్తువు ఇచ్చినట్లు ఇస్తుంటాం, మళ్ళీ వెనక్కి లాగేస్తుంటాము. అంతే కదా, పిల్లలతో ఆడుకున్న వాళ్ళకి బాగా తెలుస్తుంటుంది. ఏదో ఒక చాక్లెటో ఏదో ఇచ్చినట్లు ఇస్తుంటాం, వాళ్ళు కొంచెం దగ్గరికి రాగానే మళ్ళీ కొంచెం దూరం పోతాము. అంటే అది ప్రేమనే కదా. అంటే దేవుడు కూడా మనల్ని ఒక ప్రేమ అంటే మన ప్రేమతోటి చూడాలి కదా, మన పైన ఆయనకి ఎంత ప్రేమ ఉంది, ఆయనకు మనకి మన మీద ఎంత ప్రేమ ఉందని చూడాలంటే దేవుడు మనతోటి ఆడుకోవాలి. ఆడుకుంటేనే మనకు తృప్తి అనేది ఇస్తాడు. లేక ఏమి లేకుండా తీర్చు అంటే తీర్చడు. అది అది మనము అంటే ఏమంటే అది బిగించినట్లు అవుతుంది. అంతే కదా. ఒక మనిషిని ఇప్పుడు ఒక మనిషిని ఎంతకాలం బిగిస్తాం చెప్పండి, అది మంచిది కాదు కూడా. అంటే కట్టేయడం వల్ల ఏదో ఒక రోజు కొంచెమన్నా స్వేచ్ఛ ఇవ్వాలి. అప్పుడప్పుడు వాళ్ళతోటి మంచిగా ఉంటే ఆ మనిషి ఫ్రీగా అవుతాడు, మనం ఫ్రీగా అవుతాం కదా. కాబట్టి మనం దేవునితోటి ఫ్రీగా ఉండేటట్లు చూసుకుందాము. అదేవిధంగా మనము పూర్తిగా దేవుని మీద భారం వేసి మనము ముందుకనేది సాగుదాము. అందరము ఆ పా పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.